హలో అండి, welcome to Lights on Food. నేను మీ హరిత. ఈరోజు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. నాకైతే చాలామంది చాలా ఈజీగా చేసుకునే రెసిపీస్ పెట్టండి, మా బ్యాచిలర్స్కి ఏదైనా సింపుల్గా కర్రీ చూపించండి అని అడుగుతున్నారు. సో ఇది మీలాంటి వాళ్ళ కోసమే, ఎవరైతే చాలా సింపుల్గా చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం నేను కోడిగుడ్డు పులుసు చేస్తున్నానండి ఈరోజు. అందరూ చేసేదే, కానీ ఈ పులుసు కొంచెం డిఫరెంట్గా చేస్తాను నేను. నాకు ఇది మా చిన్నత్త నేర్పించారు. ఆవిడ చేసే వంటల్లో వన్ ఆఫ్ the best అని చెప్పొచ్చు. నాకు చాలా ఇష్టమైన కర్రీ. సో ఈ కోడిగుడ్డు పులుసుని ఈజీగా సింపుల్గా నేను మీకు చేసి చూపిస్తాను. ఈ కోడిగుడ్డు పులుసుకి ఏమేం కావాలో నేను మీకు ఫస్ట్ చూపిస్తానండి. ఫస్ట్ మనకు కావాల్సింది Eggs అండి. దీంతో పాటు జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంగువ. ఈ పులుసులో స్పెషల్గా మా అత్తమ్మ వచ్చేసి వెల్లుల్లి వేస్తుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. చింతపండు పులుసు. దీనికి చిన్న ఆనియన్స్ తీసుకున్నాను, సాంబార్ ఆనియన్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను. ఇవి లేవు అనుకుంటే నార్మల్ ఆనియన్ కూడా చిన్నగా తరిగి వేసేసుకోవచ్చు. అండ్ కరివేపాకు, ఇంగువ అండి. ఇంగు వేస్తే పులుసుల్లో మంచి అరోమా వస్తుంది, టేస్ట్ కూడా లైట్గా చేంజ్ అవుతుంది. సో ఈ పులుసు ఈ తక్కువ ఇంగ్రీడియంట్స్తో పాటు ఉప్పు, కారం, పసుపు వీటిని యూజ్ చేసి చాలా సింపుల్గా కోడిగుడ్డు పులుసు చేసుకుందాము. కోడిగుడ్డు పులుసు కోసం ఎగ్స్ని అయితే ఉడకపెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుందాము. నేను ఫైవ్ Eggs మాత్రమే తీసుకుంటున్నాను ఇక్కడ. సో ఫైవ్ Eggs వేసేసుకుందాం. కొంచెం ఉప్పు అయితే వేసుకుందామండి. ఎప్పుడైనా ఏ కర్రీకైనా Eggs బాయిల్ చేయాలి అని అంటే కరెక్ట్గా పదిహేను నిమిషాలు చాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టి పదిహేను నిమిషాలు బాగా ఉడికి చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట ఎగ్. దాంట్లో ఉన్న విటమిన్స్, మినరల్స్ కూడా అలానే ఉంటాయన్నమాట. సో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుందాం. Eggs అయితే బాయిల్ అయిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. Eggs బాయిల్ అయిన వెంటనే ఆ వాటర్ని వంపేసి కూల్ వాటర్ పోసుకుంటే ఎగ్ అనేది స్టిఫ్ అయిపోయి తొక్కు ఒలవడానికి ఈజీగా వచ్చేస్తుందండి. కట్స్ పెట్టేసుకుందాము.
ఇక కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దామండి. చాలా త్వరగా అయిపోతుంది. ప్యాన్ హీట్ అయిందండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్స్ని అయితే ఫ్రై చేసుకుందాము. లైట్గా ఆయిల్, కొంచెం పసుపు వేసుకుందాము. పసుపు వేసిన వెంటనే ఉడికించుకున్న Eggs, ఎగ్స్ని పైన కొంచెం లేయర్ ఫ్రై అవుతుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసుకుందామండి. Eggs ఫ్రై చేసుకొని కర్రీలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఇంకొంచెం నూనె వేసుకుందామండి. ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుందాం. పులుసుల్లోకి మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు వేసుకుందామండి. క్లీన్ చేసుకున్న చిన్న ఉల్లిపాయలు మీకు కావాలి అంటే పెద్దదైనా చిన్నగా తరిగి వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు గుప్పెడ్ల వరకు వచ్చేంత వరకు వేసుకున్నానండి. కొంచెం ఇంగు వేసుకుందామండి. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయ్యాయండి. మనకి ఎక్కువ కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేస్తున్నానండి. ఇవైతే ఒక గుప్పెడు వేస్తున్నానండి. పులుసులో ఇవి ఉడికితే చాలా టేస్ట్ వస్తుంది. ఈ వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై అయ్యిందండి. కొంచెం బాయిల్ అయినట్టు ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ కల్లుప్పు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ మూడు స్పూన్లు వేస్తున్నాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి, అండ్ చింతపండు పులుసు వేస్తాం కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. ఒక్కసారి అలా కలిపేసుకుందాం. అన్నీ కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు చింతపండు పులుసు అయితే వేస్తున్నాను. మనకి టెన్నిస్ బాల్ ఉంటుంది కదా, చిన్న సైజు, ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజుది నానబెట్టేసి చిక్కగా గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ గుజ్జు వేసేసుకుందాము.
కొంచెం మిగిల్చుకున్నాను, ఒకవేళ తక్కువ అయితే టేస్ట్ చూసిన తర్వాత వేసుకుందాం అని చెప్పి. ఈ పులుసు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇదిగోండి, ఆయిల్ అంతా పైన తేలుతుంది కదా. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి పులుపు, ఉప్పు, కారం ఏ తక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి. సో ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకుందాము. నాకైతే పులుపు సరిపోయిందండి, కారం తక్కువగా అనిపిస్తుంది. చింతపండు పులుసు కదా, ఆబ్వియస్గా కారం ఎక్కువగానే పడుతుంది. సో ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ మీకు కావాలి అని అంటే కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది పులుసు, అందుకే కొంచెం చిక్కగా చేసుకోవడానికి తక్కువ నీళ్ళు వేసుకున్నాను నేను. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టి మనకి ఎంత చిక్కగా కావాలో అంత వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా ఇలా ఎటువంటి మసాలా వేయక్కర్లేదండి. ఉంది అందులో ఉన్న వెల్లుల్లి ఫ్లేవర్ కానివ్వండి, ఆనియన్ నుంచి వచ్చే స్వీట్నెస్, మనం చింతపండు పులుసు వేసాం కదా, ఆ పులుపుకి ఉప్పు కారం తగులుతూ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో ఈ రెసిపీస్ చేసుకొని చూడండి, తిని చూస్తే అప్పుడు తెలుస్తుంది మీకు. దీనికి మెయిన్ అన్నంలోకే బాగుంటుందండి. చూసారా, నూనెంతా పైకి తేలి కొంచెం చిక్కబడింది. ఇలా ఉన్నప్పుడు కోడిగుడ్లు అయితే వేసేసుకుందాము. ఈ Eggs వేసిన తర్వాత కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. అప్పుడు ఎగ్ ఫ్లేవర్ అంతా కర్రీలోకి దిగి పులుసు అంతా ఉప్పు కారం అన్నీ Eggs పడతాయి. మధ్య మధ్యలో ఒకసారి అలా కలుపుకుందామండి. Eggs కి కట్స్ పెట్టుకున్నాం కదా, సో తిప్పుతూ ఉంటే ఆ పులుసు అనేది బాగా పడుతుందన్నమాట. మనకి పులుసు ఇంత చిక్కగా ఉంటే బాగుంటుందండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది ఇది. మంచి స్మెల్ వస్తుంది. పులుసులో మెంతులు అన్నీ వేసాం కదా, బట్ అన్నిటి అరోమా కూడా బాగా తెలుస్తుంది. సో ఈ పులుసు చేసిన వెంటనే కాకుండా యాజ్ యూజువల్ పులుసులు ఎప్పుడు కూడా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు దాన్ని అలానే వదిలేస్తే ఆ ఉప్పు కారాలంతా మంచిగా సెట్ అవుతాయి అన్నమాట. సో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పక్కన పెట్టి అన్నంలో వేసుకొని తిని చెప్తాను ఎలా ఉందో. పులుసు ఎంత చిక్కగా బ్యూటిఫుల్గా ఉందో.
వెల్లుల్లి వేసిన కోడిగుడ్డు పులుసు అండి. ఎంత మంచి స్మెల్ వస్తుందో. పులుసులు ఇష్టపడే వాళ్ళు, మెయిన్గా చేపల పులుసు ఇష్టపడే వాళ్ళు ఈ Egg curry తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. పులుసుని వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ కలుపుకొని ఎమ్ యమ్మీ, చాలా బాగుందండి. ఈ ఎగ్ ఎల్లో కర్రీలో కూడా మిక్స్ చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. కొందరికి ఆ అలవాటు ఉంటుంది. చాలా బాగుందండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ, ఆ ఆనియన్ స్వీట్నెస్ తగులుతూ, పులుపుల్లగా కారకారంగా భలే ఉంది కర్రీ అయితే. పెళ్ళికి ముందు మా అమ్మ కూడా చేసేది, దీంట్లో టొమాటో వేసి చేసేదండి, కానీ వెల్లుల్లిపాయలు వేసేది కాదు. అదొక టేస్ట్ ఉండేది. బట్ పెళ్ళైన తర్వాత మా చిన్నత్తమ్మ చేసింది అనమాట ఒకరోజు. సో అప్పుడు తినిన తర్వాత అర్థమైంది ఇలా కూడా చాలా బాగుంటుంది, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకొని ఓన్లీ ఆనియన్స్తో పులుసు పెట్టుకుంటే రుచి బాగుంటుంది అని చెప్పి. మీ అందరు కూడా డెఫినెట్గా ట్రై చేయాల్సిన డిష్ అండి. ఎగ్ కర్రీలో the best అని చెప్పొచ్చు ఈ పులుసుని. సో ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, నచ్చితే కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. వంట రాని వాళ్ళు బ్యాచిలర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చూపించేశాను. లైట్స్ ఆన్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.